AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ కళ్ళు అప్పుడే విరిసిన కలువ పూలు, మనసును కట్టిపడేసే పున్నాగాలు, మానస సరోవరాన విరబూసిన సువర్ణ కమలాలు, అందమైన అరుదైన బ్రహ్మ కమలాలు, సువాసనలతో మురిపించే తెల్లని నవమల్లికలు, దివి నుంచి భువికి చేరుకున్న పారిజాత పుష్పాలు, నాకెంతో ఇష్టమైన అందమైన తెల్లని రోజాలు, ప్రపంచంలో ఉన్న రంగురంగుల పువ్వులు. నీ అందమైన కళ్ళ అందాన్ని చూడాలంటే ఈ రెండు కళ్ళు చాలును, 1000 కనులు కావాలో. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. AmmaPremaFamily ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.